నమస్తే స్పిరిచువల్ మోటివేషన్ ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్ కాంటాక్ట్ చేయండి సూర్యోస్మి నేను మీ విక్రమాదిత్య ఆరోగ్యమే మహాభాగ్యం ఆరోగ్యం భాస్కరాధీనం ఆదివారం మద్యం మాంసం మైదనం వద్దు ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు మీరు ఆచరించండి పదిమందిని మందిని ఆచరింపచేయండి ఆచరించండి ఆరోగ్యవంతులుగా ఉండండి ఆచరించండి ఐశ్వర్యవంతులు కండి ఆచరించండి ఆనందంగా జీవించండి మి నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మని పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త సూర్యోపాసకులు సన్ స్పిరిచువల్ సొసైటీ ఫౌండర్ విక్రమాద్య గారు ఉన్నారు మాట్లాడదాం సార్ నమస్తే సార్ పరిగెడుతున్నాయి సార్ రోజులు పరిగెట్టడం చిన్న పదం అనిపిస్తుంది నాకైతే మాసం కూడా అయిపోతుంది పుష్యమాసం వచ్చేస్తోంది పుష్యమాసం అంటే అత్యంత పుణ్యప్రదమైనటువంటి నక్షత్రం పుష్యమి నక్షత్రం కదా శాస్త్రం చెప్తూ ఉంది చాలా చాలా శుభదాయకమైన నక్షత్రం అని కూడా తెలుసుకోవడం జరిగింది నేను ఈ మధ్యనే పుష్యమి నక్షత్రం మరి పౌర్ణమికి దగ్గరలో ఉంటుంది కాబట్టి పుష్యమాసం ఏర్పడుతుంది ఆ ఈ మాసం వైశిష్ట్యాన్ని అలాగే ఈ మాసంలో విరివిగా మనం ఏ వెజిటబుల్ని వాడుకోవాలి ఎలాంటి ఆరోగ్య సమస్యల నుంచి అధిగమించడం కోసం ఈ విషయాలు మీ ద్వారా సార్ తప్పకుండా మీరు అంటే పుష్యమి గురువారం పుష్యమి ఆదివారం ఎప్పుడు వస్తుందా సంవత్సరానికి ఒకసారి ఎదురు చూస్తూ ఉంటాం కదా మనం ఈ సంవత్సరానికి అంటే ఈ శోభకృతనామ సంవత్సరంలో మనం అనుకున్నాం పుష్యమీ నక్షత్రం ఆదివారాలు పుష్యమీ నక్షత్రం గురువారాలు లేవు అంటే ఈ శోభకృతనామ సంవత్సరానికి ఇది ఆఖరిది మనం అంటే ఈ మాసం అంతా కూడా మనకి పుష్య యోగము గురు పుష్ అర్క యోగము కూడా మాసాది మాసానికి అధిప ఆధిపత్యమే పుష్యమితో తీసుకుంటాం అంటే పుష్యమీ నక్షత్రం మీద చంద్రుడు ఉన్నప్పుడు రవి అక్కడే ఉన్నాడు కదా అంటే శని ఇంట్లో ఉన్నాడు ఆయన నక్షత్రం నడుస్తుంది పుష్యమాసంలో ఆయన మకర రాశిలో చేస్తున్నారు అంటే శని మకరం నుంచి మారిన మళ్ళీ కుంభం అది కూడా శని సంబంధించింది మనకి ముప్పై రోజులు విశేషమైనటువంటి ఆరాధనలు చేసుకోవడానికి అంటే విపరీతమైనటువంటి ఫలితాలు ఇవ్వడానికి పుష్యమే ఆదివారం ఎంత పవర్ఫుల్ అక్క యోగం ఏదైతే ఉందో ఇద్దరికి పడదు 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 అంటారు మళ్ళీ పవర్ఫుల్ రోజులు ఇవి అందులో ఏదో నిగూఢ రహస్యం ఉంటుంది దాన్ని ఛేదించడానికి ప్రయత్నం చేస్తున్నాం ఒకటి ఆయన తూర్పు ఈయన పడవే చల్లదాను అంతే అంతక మించి పడకపోతే దాన్ని మనకి వ్యక్తపరచడానికి పడదు అని పెట్టు ఉండొచ్చు నాకు నేను ఈ సీజన్ అంతా కూడా ఈ శీతాకాలం అంతా కూడా ఏం చేస్తానంటే వేడి నీళ్లు మరి మరిగిన నీళ్లు ఆఫ్ రూమ్ టెంపరేచర్ చల్లటి నీళ్లు ఆఫ్ మన శరీరంలో రెండు శక్తులు ఉంటాయి ఇన్ ఎనర్జీ ఆయన ఎనర్జీ సూర్యనాడి చంద్రనాడి ఒకటి వేడిగా ఉంటుంది ఒకటి చల్లగా ఉంటుంది సూర్య చంద్రులు ఇద్దరు మన శరీరం చంద్రుడు ఆ శనికి కారకుడు మిత్రుడు కూడా అంటే మనం ఆ చైనాస్ దాంట్లో ఒక సింబల్ ఉంటుంది బ్లాక్ కలర్ వైట్ కలర్ ఇన్ ఎనర్జీ ఎన్ ఎనర్జీ అండి అందుకని ఈ నెల అంతా కూడా మనం ఆ నీటిని వేడి నీళ్ళని మరిగించిన నీళ్ళు వేడిగా ఉంటున్న నీళ్ళలో రూమ్ టెంపరేచర్ నీళ్ళు వేసుకుని ఉదయం మధ్యాహ్నం సాయంత్రం మూడు పూటలా తీసుకుంటే మన శరీరంలో శక్తి అద్భుతంగా పెరుగుతుంది తాగడం తాగడానికి ఉదయమే అంటే చూడండి అంటే వేడి చల్లదనం అంటే రాత్రి పగలు అంటే పడకపోవడానికి ఇంకోటి అంటే పడకపోవడం కాదు మనం అన్వయించుకోవడం పడకపో పడటం కోసం కూడా ఈ నెల అంతా కూడా అద్భుతమైనటువంటి విశేష ఫలితాలు ఇస్తుంది అంటే సూర్య ఆరాధనకి ప్రారంభమైంది ఎందుకంటే పుష్యమాసం తర్వాత ఏంటి మాఘం ఎవరు అది అది ఎక్కడో ప్రారంభం అవుతుంది మళ్ళీ మేషరా కుంభం కుంభంలో ప్రారంభమై మీనంలో అవుతుంది కరెక్ట్ అధిపతి ఎవరు గురుడు ఇక్కడ ఈయన కర్మ అంటే ఇప్పుడు మనం ఇక్కడ పుష్యమాసం మనకి మకరంలో స్టార్ట్ అవుతుంది మకరం దశమస్థానం కర్మస్థానం ఇక్కడ మనం ఏదైతే కర్మ చేస్తామో అది పుష్యమాసం ఎండింగ్ లాభంలోకి తీసుకెళ్తుంది ఏదైతే పనులు చేస్తామో అది లాభం కింద మారుతుంది మారుతుంది ఏం చేసాం ఏమేంటి మనం ప్రారంభ కర్మల్ని మనకి మాఘమాసం కూడా పడుతుంది కదా అంటే మనం ఇక్కడ చేసినటువంటి కర్మ మన కర్మల్ని చేస్తుంది ఖర్చు చేస్తుంది పన్నెండో స్థానం ఏంటి మోక్ష స్థానం కూడా పునర్జన్మ అంటే మళ్ళీ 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 చెడు కర్మలు చేసి జన్మని తీసుకోలేకుండా సత్కర్మలు ఆచరించడం ద్వారా లాభాన్ని ఆర్జించి తిరిగి రాని లోకాలకి పరమేశ్వరులు ఐక్యం అయిపోవడానికి అద్భుతమైనటువంటి యోగం పుష్యమాసం పాప కర్మల్ని పటాపంచలు చేసేటటువంటి మాసం పుష్యమాసం అంతేనా అందరూ ప్రాసం సరే ఎలా మరి ఆరాధన ఏం చేయాలి అనేది అడుగుతారు ఖచ్చితంగా ఏం చేయమంటారు సూర్యారాధన విశేషంగా ఆయనకి చాలా ఇష్టమైనటువంటిది ఆదిత్య హృదయపారాయణం అలాగే ఆయనకి చాలా ఇష్టమైన నామాల్లో చాలా నామాలు సహస్రనామాలు ఉన్న అందులో పన్నెండు నామాలను మనం విశేషంగా మాట్లాడుకుంటాం మిత్ర రవి సూర్య భాను కగ పోష హిరణ్య గర్భ మరీచి ఆదిత్య సవిత్ర అర్క భాస్కర ఇక్కడ అంటే నామాలని ఏదో ఉచ్చరించడం కాదు నామానికి అర్థం ఉంది కాబట్టి ఆ అర్థానికి నామాన్ని ఇవ్వడం జరిగింది మిత్ర ఎవరినంటారు మిత్రుడు స్నేహితుడు మిత్రుడు ఎలా ఉంటాడు జిడ్డులా ఉంటాడు ఒక్కొక్కసారి మనం అంటూ ఉంటాం కదా ఏంటంటే అలా జిడ్డులా పట్టుకున్నాం అంటూ ఉంటాం కదా అంటే మనల్ని అంటిపెట్టుకుని మనం చీకొట్టిన చిత్కరించిన మనతోటి ఉండేవాడిని మిత్రుడు ఆప్తమిత్రుడు ఇంక మళ్ళీ ఇంకెక్కడ వాడము మనం ఇది ఆప్తమిత్రుడు అంత శక్తివంతంగా ఉంటుంది ఆయన మనకి జిడ్డులా ఉంటాడు మనం వాడే ఇప్పుడు మీరు మేకప్ చేసుకోవాలి దాంట్లో జిడ్డు పట్టుకుంటేనే కదా ఆయిల్ ఉంటుంది అట్లానే దానివల్ల వస్తుంది మనం వాడే నూనెలు అది నువ్వుల నూనె కావచ్చు వేరుశనగ నూనె కావచ్చు నూనెలు అన్నిటికీ ఆయనే కారకుడు మిత్రుడిగా వచ్చి ఆ ఫలాలలో దాగి మనకు ఆ శక్తిని ఇస్తాడు మన చర్మం కూడా ఆ మాయిశ్చర్ ఎండిపోతుంది ఈ పుష్యమాసం అంతా కూడా మనకి చలిగా ఉంటుంది అంటే చలిలో వల్ల ఏమవుతుంది డిహైడ్రేట్ అవుతుంది మన శరీరంలో వాటర్ తీసేసుకుంటూ ఉంటుంది బయట తీసేసుకుంటూ ఉంటుంది టెంపరేచర్ పెరిగిపోవడం వల్ల అందుకని నీటిని అధికంగా తీసుకోవాలని చెప్తుంటారు అంటే అందుకనే మనం ఎండకి ఎక్కువ ఎక్స్పోజ్ అవ్వాలి స్నానాలవి అందుకనే పెట్టడం జరిగింది మనం ఎంతగా అలాగే రవి ఎవరిని రవి అంటాం స్థుతి అంటే మనం ఎవరినన్నా ఎందుకు పొగుడతాం ఈతో ఏదన్నా నాకు అవసరం ఉన్నప్పుడు బిస్కట్ వేస్తాం అంటే అంతే కదా ఇక అంతకన్నా అవసరం ప్రజారామ పూర్వ నర్షార్తోలం నర్షార్థోలం కర్త్యం దైవ అంటే ఆయనకి తెలీదా ఆయనకి తెలియదా రాముల వారికి సూర్యోదయం అవుతుంది సంధ్యావందనం చేయాలని తెలియదా అది ఆయన ఆయన కోసం కాదు మనకి చెప్పడం కోసం ఆయన ఆయన కర్తవ్యాన్ని పాటించాలి కూడా కర్తవ్యాన్ని అంటే ఇప్పుడు ఆయన ఆయనకి చెప్పడం ద్వారా ఆ కర్తవ్యం మనకే గుర్తు చేస్తున్నారు అప్పుడు అది మనం ఎందుకు పెడుతున్నాం ఇప్పుడు ఆ దేవాలయాల్లో అట్లా పెట్టడం ద్వారా ఏమర్థం అవుతుంది మనకి మనలో ఉన్నటువంటి రామ అంటే అర్థం ఏంటి లంక ఇది మన దేహం శ్రీ లంక లోపల ఉన్నటువంటి ఆత్మ సీత వాయుపుత్రుడు మనం తీసే ప్రాణాయామం లోపల దర్శించేది ఎవరు ఆంజనేయుడు ఆ వాయుపుత్రుడు కదా ప్రాణాయామం చేస్తే ఆత్మ దగ్గరికి శక్తి వెళ్తుంది ఈ రామ్ అంటే రామాయణం ఈ శరీరంతో ఆయనంతో మనం చేస్తున్నటువంటి అరిషట్ వర్గాలు కామక్రోధ అసలు రావణాసురుడు మనలో ఉన్నటువంటి కోపాలని జయించటమే రామాయణం చదవటం మనలోనే ఈ రామాయణం జరుగుతుంది ఆ మనలోనే ఆ వానర సైన్యం ఉంది సెల్యులర్స్ కణాలు ఉన్నాయి కదా కొన్ని కోట్ల మనం అందరూ రాములు వారి ప్రతిరూపమే రామాయణమే జరుగుతుంది మనలో చెప్పారు సార్ రైట్ ఇప్పుడు సీతను ఎవరు దర్శించారు మొట్టమొదటిసారి ఎవరి లంకలో ఉందని ఎవరు చెప్పారు లంకలో ఉంది ఇది మన లంకలో లోపల ఆత్మజ్యోతిగా ఉంది సీతాదేవి ఆ దర్శించిన వాడు వాయుపుత్రుడు మన ప్రాణాయామం చేస్తేనే ఆవిడికి శక్తి వెళ్తుంది ఆవిడని చూసి వస్తాం చూడగలుగుతాం అద్భుతంగా చెప్పారు ఏం చెప్పాలో తెలియనటువంటి పరిస్థితి వెరీ నైస్ వెరీ నైస్ బ్యూటిఫుల్ ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో మరి ఇందాక నేను అన్నాను వెజిటబుల్ థెరపీ అని నెక్స్ట్ ఎపిసోడ్ లో వెజిటబుల్ థెరపీ గురించి విశేషంగా దాని గురించే మాట్లాడుకుందాం థ్యాంక్ యూ సో మచ్ సార్ నమస్తే సూర్యస్మతి